జలజీవన్ మిషన్ పథకం పనుల్లో డొల్లతనం బయటపడనుంది. ఐదేళ్లలో 39.39 లక్షల ఇళ్లకు కొత్త కుళాయి కనెక్షన్లు ఇచ్చేందుకు 4,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసినట్లు చెబుతున్న విషయం వెనుక అసలు గుట్టు విప్పేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి పల్స్ సర్వే ప్రారంభం కానుంది. దీనికి ఒక యాప్ రూపొందించారు. గ్రామ సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఇంటింటికి వెళ్లి సర్వే చేయనున్నారు. జలజీవన్ మిషన్ పథకం 2019 ఆగస్టులో ప్రారంభమయ్యాక గత ఐదేళ్లలో గ్రామాల్లో 39.39 లక్షల ఇళ్లకు తాగునీటి కుళాయి కనెక్షన్లు ఇచ్చారు. మొత్తం 95.44 లక్షల ఇళ్లకు గాను 2019 ఆగస్టు 15 నాటికే 30.74 లక్షల ఇళ్లకు కనెక్షన్లు ఇచ్చారు. ఈ ఇచ్చిన కనెక్షన్లతో కలిపి మొత్తం వీటి సంఖ్య 70.14 లక్షలకు చేరింది. అంటే 73.49%. అయినా గ్రామీణ ప్రజలకు రక్షిత తాగునీరు ఎందుకు అందట్లేదు? కలుషిత నీటితో ప్రజలు అనారోగ్యానికి ఎందుకు గురవుతున్నారన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఈ నెల 5న నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో జలజీవన్ పనుల నిర్వహణపై సీఎం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బుద్ధి లేని పనులు చేశారని ఇంజనీర్లపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పల్సు సర్వే ద్వారా గత ప్రభుత్వంలో జరిగిన పనుల్లో లోపాలు గుర్తించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సర్వేలో ఇంటికి తాగునీటి కుళాయి కనెక్షన్ ఉందా లేదా, కనెక్షన్ ఉంటే ఎప్పుడు ఇచ్చారు, 2019కి ముందా తర్వాత, లేకపోతే నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, పబ్లిక్ కుళాయా, చేతిపంపా, ప్రైవేటు ఆర్ఓ ప్లాంటా, కనెక్షన్కు మీ నుంచి డబ్బులు వసూలు చేశారా, ఎన్ని కిలోమీటర్ల దూరం నుంచి నీళ్లు తెస్తున్నారు, రోజు మంచినీళ్ళు ఇస్తున్నారా, ఇస్తే ఎంత సమయం వస్తున్నాయి, వారంలో ఎన్ని రోజులు సరఫరా చేస్తున్నారు, ఇస్తున్న నీటిలో నాణ్యత ఉంటుందా లేదా, నీటిని దేనికి వాడుతున్నారు, తాగునీటికా ఇంటి అవసరాలకా అని సర్వే చేయనున్నారు.